Pakistan సర్కార్ తర్వాత ఇప్పుడు Sri Lanka వివాదం మొదలైంది. ఎందుకు Sri Lanka పాకిస్తాన్కి ప్రత్యేకమైన లెటర్ రాసింది? ఇది టీ ట్వంటీ వరల్డ్ కప్పా లేదంటే గల్లీ టోర్నమెంటా? అసలు ICC ఏం చేస్తోంది? కళ్ళు మూసుకొని చోద్యం చూస్తుందా? లేకుంటే ఏంటి బాస్, ఎప్పుడు లేని విధంగా టీ ట్వంటీ వరల్డ్ కప్పై వివాదాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ వివాదాలకి ఫుల్ స్టాపే పడడం లేదు. ఫస్ట్ బంగ్లాదేశ్ని వరల్డ్ కప్ నుండి తొలగించడం జరిగింది. ఆ తర్వాత పాక్ ఇండియాతో మ్యాచ్ ఆడము అంటోంది. ఇక ఇప్పుడు ఈ వివాదంలోకి Sri Lanka కూడా వచ్చి చేరింది. Sri Lanka cricket board Pakistan cricket బోర్డుకి లేఖ రాసి అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. మరి అసలు ఏం జరుగుతుంది? నయా అప్డేట్ ఏంటి? ఎందుకు Sri Lanka పాకిస్తాన్కి లెటర్ రాసిందో వివరంగా చూద్దాం బాస్. చెప్పాలంటే బాస్, టీ ట్వంటీ వరల్డ్ కప్లో నయా డ్రామా మొదలైందనే చెప్పాలి. Sri Lanka పాకిస్తాన్కి రాసిన లెటర్లో చాలా విషయాల గురించి చెప్పింది. పాక్ ఇండియాతో మ్యాచ్ ఆడకపోవడమే ఆ లెటర్లో మెయిన్ మ్యాటర్. పాక్ గవర్నమెంట్ నిర్ణయం తీసేసుకుంది, ఇండియాతో మ్యాచ్ ఆడే ప్రసక్తే లేదని. అయితే ఆ మ్యాచ్ ఇండియాలో కాదు, Sri Lanka లో జరగాల్సి ఉంది. ఆ మ్యాచ్ని పాక్ సర్కార్ బైకాట్ చేసింది. ఆ బైకాట్ విషయంపైనే పాక్ బోర్డుకి Sri Lanka బోర్డు లెటర్ రాసింది. మీకు ఇక్కడ డౌట్ రావచ్చు, అసలు Sri Lanka ఎందుకు పాక్కి లెటర్ రాసింది, ఎందుకు ఈ వివాదంలోకి దూరింది అని. యాక్చువల్గా ఇండియా వర్సెస్ పాక్ మ్యాచ్ ఏదైతే కొలంబోలో జరగాల్సి ఉందో దాన్ని పాక్ బాయ్కాట్ చేయడం వల్ల Sri Lanka కి భారీ నష్టం వాటిల్లనుంది. అందుకే పాక్ బోర్డుకి లెటర్ రాసింది, మేం మ్యాచ్కి సంబంధించి అన్ని ఏర్పాట్లు అన్ని ఏర్పాట్లు చేసేసాం. Tourism, hotels, flights, stadium arrangements, security arrangements అన్నీ సిద్ధం చేశాం. ఇక ఇప్పుడు మీరు మ్యాచ్ బాయ్కాట్ చేయడం వల్ల హోటల్ బుకింగ్స్ రద్దవుతున్నాయి. వేల సంఖ్యలో రావాల్సిన cricket fans flight tickets cancel చేసుకుంటున్నారు. దానివల్ల టూరిజం పైన కూడా గట్టి దెబ్బ పడుతుంది. దీనివల్ల Sri Lanka సర్కార్కి భారీ నష్టం వస్తుంది. ఈ విషయంపై Sri Lanka సర్కార్ Sri Lanka బోర్డుకి చెప్పడం, దాంతో Sri Lanka బోర్డు పాకిస్తాన్కి లెటర్ పెట్టి మీరు ఇండియాతో మ్యాచ్ ఆడకపోవడం వల్ల మాకు చాలా నష్టం వస్తుంది అని వివరించింది. మీరు మ్యాచ్ బైకాట్ చేయడం వల్ల మీ దేశం నుంచి వచ్చే cricket ఫ్యాన్స్, ఇండియా నుంచి వచ్చే cricket ఫ్యాన్స్, అలాగే ఇండియా వర్సెస్ పాక్ మ్యాచ్ అనగానే చాలా ఆసక్తి చూపించే ప్రపంచ cricket ఫ్యాన్స్ ఎవ్వరు ఎవ్వరూ మా దేశానికి రావడం లేదు. ఇది మా టూరిజంకి పెద్ద దెబ్బ. కాబట్టి మీరు ఇండియాతో మ్యాచ్ ఆడాలి అని కోరింది. ఎలాగూ మీ టీం Sri Lanka కి ఆల్రెడీ వచ్చేసింది, అలాంటప్పుడు ఇండియాతో మ్యాచ్ కూడా ఆడితే బాగుంటుంది అని చెప్పింది. అలాగే ఆ లెటర్లో Sri Lanka ఎప్పుడూ పాకిస్తాన్కి అండగా ఉంది అంది. రెండు వేల తొమ్మిదిలో పాకిస్తాన్లో Sri Lanka క్రికెటర్స్పై టెర్రరిస్ట్ అటాక్ చేశాక చాలా సంవత్సరాలు ఏ టీం కూడా పాకిస్తాన్కి వెళ్ళలేదు. బట్ అంత పెద్ద టెర్రరిస్ట్ అటాక్ జరిగినా మళ్ళీ cricket ఆడడానికి శ్రీలంక పాకిస్తాన్లో అడుగుపెట్టింది. రీసెంట్గా కూడా శ్రీలంక పాకిస్తాన్కి వెళ్ళి మ్యాచ్లు ఆడింది. అందుకే శ్రీలంక బోర్డు చెప్పింది, మేం ఎప్పుడూ మీకు అండగా ఉన్నాం, అలాంటిది మీ వల్ల మాకు భారీ నష్టం వచ్చే పరిస్థితి వచ్చింది, ఇప్పుడు మీరు మాకు అండగా ఉండాల్సిన సమయం, మీరు ఇండియాతో మ్యాచ్ ఆడండి అని లెటర్ రాసింది. మరి శ్రీలంక లెటర్పై పాకిస్తాన్ ఎలా స్పందిస్తుందో వేచి చూడాలి. పాక్ శ్రీలంకకి భారీ నష్టం రాకుండా ఉండడానికి మ్యాచ్ ఆడుతుందా, లేదంటే తమ నిర్ణయానికే కట్టుబడి ఉండి ఇండియాతో మ్యాచ్ బాయ్కాట్ చేసి పంతం నెగ్గించుకుంటుందా? అసలేం జరుగుతుంది ఈ విషయంలో మీ ఒపీనియన్ కూడా ఏంటో కామెంట్ చేయండి బాస్. అలాగే ఈ లేటెస్ట్ అప్డేట్పై ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ మీ అందరికీ దిల్సే thank you thank you boss.